పప్పు సూపర్గా ఉందండి, చాలా టేస్ట్గా ఉంది. మునగాకు ఒలుస్తున్నాను. ఇప్పుడు నేను చేసే కూర చూపిస్తాను. ఇది పెసరపప్పు అండి, చిన్న పెసరపప్పు, పొన్నగంటి కూర, మునగాకు, వాక్కాయలు, వీటితో పప్పు కూర చేస్తాను. ఇదిగో పెట్టేశాను ముందు గిన్నె, మట్టి గిన్నె. దీంట్లో ఈ పెసరపప్పు వేసేస్తున్నాను. దీన్ని చక్కగా శుభ్రంగా కడుక్కుని గాలిచ్చుకున్నాను. ఇందులో ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసేసుకుందాం. వేసిన తర్వాత పొన్నగంటి కూర వేస్తున్నాను. పొన్నగంటి కూర ఉపయోగాలు కూడా మీకు ఆల్రెడీ చెప్పాను, వీడియోలో ఉన్నాయి. సో దీని తర్వాత మునగాకు వేస్తున్నా మునగాకు వేస్తున్నా ఇదంతా లేత కూరే, చక్కగా ఉడికిపోతుంది. మునగాకు ఉపయోగాలు కూడా తెలుసు, వీడియో పౌడర్ చేసినప్పుడు పౌడర్ పెట్టాను. నేను చాలా కూరల్లో ఈ మునగాకు వేసి వండుతానండి. సో దీంట్లో కొంచెం నీళ్లు పోసి ఇక బాయిల్ చేద్దాము. ఈ కాస్త ఉడికిన తర్వాత అప్పుడు వాక్కాయలు వేద్దాం. ఫ్రెండ్స్, ఉడికిపోతుంది చూడండి. మునగాకు ఉన్నది కోసుకోమంటే కొంచెం ఎక్కువ కోసుకొచ్చారు. దీన్ని ఏం చేస్తానంటే అప్పుడు కడిగి ఎండబెడతాను. ఎండబెట్టి చక్కగా ప్యాన్ గాలికి ఆరేస్తే ఆరిపోతుంది. తర్వాత పొడి చేసుకొని కూరల్లో కలుపుకోవచ్చు. ఈ కరివేపాకు పోపులోకి అట్లాగే పచ్చడి పోపు వేయటానికి తీసుకున్నా. ఈ వాక్కాయల్ని నేను చిన్న ముక్కలుగా చేస్తాను. ఇదిగోండి, వాక్కాయల్లో ఉన్న లోపల ఉన్న గింజ అంత కట్ చేశాను. ఇదిగోండి వాక్కాయలు, ఈ షాడో వస్తుంది, ఎట్లా కనిపిస్తున్నాయి వాక్కాయలు. ఇదిగోండి, పప్పు అయిపోయింది. మళ్ళీ వేస్తే ఇంకా కాస్త ఇది అవుతుంది. పెసరపప్పు కదా తొందరగా, అందుకని ఇది బ్లెండ్ చేసి ఈ ఇది దాంట్లో వేస్తాను పప్పులో. పెసరపప్పు కదా చక్కగా అయిపోయింది.
దీంట్లో వాక్కాయ ముక్కలు కోసి వేయొచ్చు, ఇంకా కొంచెం బ్లెండ్ చేశాను, ఎందుకంటే పెసరపప్పు బాగా అయిపోయింది కదా అని సరిపడినంత వేసుకుందాం. వాక్కాయ చాలా పుల్లగా ఉంది, సో అందుకని కొంచెమే వేస్తున్నాను. ఇప్పుడు మామూలుగా ఉప్పు, కారం, పసుపు వేసేస్తాను. ఆల్రెడీ ఇప్పుడు వేస్తాను అవన్నీ. ఇదో చూడండి ఎట్లా అయిందో. ఇంకా ఉడికేదడికి ఈ ఆకు ఇంకా మెత్తగా అవుతుంది. సో దీంట్లో ఇప్పుడు ఇవన్నీ వేస్తాను చూడండి. కాస్త పసుపు సరిపడినంత, ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసాను. ఎందుకంటే ఇందులో పచ్చిమిరపకాయలు వేయలేదు, అందుకని కొంచెం కారం ఎక్కువ వేసాను. పచ్చిమిరపకాయలు నా దగ్గర ప్రజెంట్ అయితే లేవు. సో చూడండి, పెసరపప్పు, పొన్నగంటి కూర, మునగాకుతో వాక్కాయలు. ఈ పసుపు, ఈ యొక్క పసుపు మస్తుగా ఉంటుందండి తింటే. సో దీన్ని కాస్త ఉడకనిచ్చి అప్పుడు పోపు పెట్టుకుందాము. ఇంకా కాస్త దగ్గరికి అయిపోతుంది ఇది. ఆకుకూర ఎట్లా అంటే కూడా ఇది అయిపోతుంది, పెసరపప్పు కదా, ఇది ఎట్లా అంటే అయిపోతుంది. నేను ఒక చేత్తో తీస్తూ ఒక చేత్తో ఎట్లా అనాలంటే కొంచెం కష్టంగా ఉంది. ఓకే, మళ్ళీ చూపిస్తాను మీకు. ఫ్రెండ్స్, పప్పు అయిపోయింది, నేను పోపేస్తున్నాను. సో ఫ్రెండ్స్, పోపేస్తున్నాను. ఇందులో ఆవాలు, జీలకర్ర దీంట్లో అయిపోయింది, అది తీయాలి. సాయిపప్పు, కాస్త మెంతులు. ఈ పిల్లలు వచ్చేసారు, అది సప్పుడు వినపడుతుంది ఇందులో. సో జీలకర్ర అట్లా మామూలుగా అన్నీ వేసుకుని నేను ఇప్పుడు ఇంగు వేయలేదు, కాస్త మెంతులు వేసాను ఇందులో పోపు. చూడండి, మన పప్పు కూర రెడీ. సో దీనిపై మీ అభిప్రాయం చెప్పండి ఎట్లా ఉందో. రుచి అయితే చాలా అదిరింది.
కందిపప్పు తినొద్దు అంటున్నారు, పెసరపప్పు తినాలంటున్నారు కనుక పెసరపప్పు నేను వాడుతున్నాను ఇప్పుడు ఈ మధ్యన ఎక్కువగా. సో దాంట్లో పొన్నగంటి కూర, మునగాకు, వాక్కాయలు వేసాను కనుక ఈ కూర రుచి ఎట్లా ఉందో మీరు చెప్పండి. మీలో ఎవరైనా ఎంతమంది అయినా చేస్తుంటే దాన్ని కామెంట్ రూపంలో పెట్టండి. మరి ఒక వీడియోలో మరల కలుద్దాం. స్టవ్ ఆఫ్ చేసినా సరే చూడండి ఎట్లా వస్తుంది. ఒకసారి స్టవ్ ఆఫ్ చేశాను, ఇంకా ఎట్లా ఉడుకుతుందో చూడండి. స్టవ్ ఆఫ్ అయింది, ఇంకా ఉడుకుతుంది. ఇదే మట్టుకుండ యొక్క లక్షణము. ఇది ఇంకా దగ్గరికి అవుతుంది చల్లారేటప్పటికి. సో ఫ్రెండ్స్, వాచ్ చేసినందుకు thank you. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మరలా కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే, బాయ్ అండి, బాయ్ బాయ్.